Siddipet జిల్లా నంగునూరు మండలంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదినం సందర్భంగా పలు గ్రామాల్లో బీఆర్ఎస్ నాయకులు కేక్లను కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హరీష్ రావు సెంటిమెంట్ దేవాలయమైన కోనాయిపల్లి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం ఆలయం ఎదుట కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ MPP Japa Srikanth Reddy, society chairman Kola Ramesh Goud మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పేద ప్రజల ఆశాజ్యోతి, అందరి అభిమాన నాయకుడు ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు. హరీష్ రావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా 53వ జన్మదినం సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాజగోపాల్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో యువ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఆయిల్ ఫామ్ రైతు వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎడ్ల సోమిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Lingam Goud, society chairman Mahipal Reddy, senior నాయకులు దువ్వల మల్లయ్య, రాగుల సారయ్య, రాజరెడ్డి, కిష్టారెడ్డి పలువురు నాయకులు పాల్గొన్నారు.
మనందరి ప్రియతమ నాయకులు హరీష్ రావు గారి బర్త్డే సందర్భంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు కోనాయపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో టిఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ పూజలు జరిపించి కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా కూడా పేద ప్రజలకు సేవ చేసే గొప్ప మహానాయకుడు హరీష్ రావు గారు. అలాంటి మహానాయకుని పుట్టినరోజు ఈరోజు అంగరంగ వైభవంగా నంగునూరు మండలంలో వివిధ కార్యక్రమాల రూపంలో అందరూ కూడా కలిసికట్టుగా జరుపుకుంటా ఉన్నాం. మరి తన బర్త్డే సందర్భంగా 53 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు నంగునూరు మండల ప్రజల పక్షాన, మా అందరి పక్షాన వారికి తెలియజేస్తూ, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించి వారు ఎల్లకాలం ఆరోగ్యంగా ఉండి ఈ పేద ప్రజలందరికీ సేవ చేసే భాగ్యం కలిగించి వారికి ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు రాబోయే రోజుల్లో వారు ఉన్నత పదవుల్లో ఉండి ఈ ప్రజలకందరికీ మంచి సేవను అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మన తెలంగాణ రాష్ట్ర ప్రజల బడుగు బలహీన వర్గాల పేద ప్రజల ఆశాజ్యోతి, మన అభిమాన నాయకుడు, సిద్దిపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఉద్యమ నేత హరీష్ అన్న గారి 53వ పుట్టినరోజు జరుపుకోవడం ఈరోజు మా ఇలవేల్పు శ్రీ కోనాయపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు జరుపుకొని తనకు సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో సేవ చేసే విధంగా తనకి శక్తియుక్తులను కూడా ఇవ్వాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరి మా నంగునూరు మండలం పక్షాన హరీష్ అన్న గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి పదవుల్లో ఉండి తను ఈ పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.